Hi friends, welcome to ShirishaShekarvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ మార్నింగ్.
మార్కెట్ వీని కూడా తీసుకుపోయారా?
నలుగురం పోయినాం.
నలుగురం పోయినాము. ముగ్గురం నవ్వుకుంటూ వచ్చినాం, ఒక ఆమె అలుక్కుంటూ వచ్చింది.
ఓ నానిగాడా? ఎందుకు?
నెయిల్ పాలిష్ కావాలంట.
మార్కెట్ కూడా దొరుకుతుంది నెయిల్ పాలిష్?
ఆ నెయిల్ పాలిష్ కూడా మంచి కలర్లు పట్టుకోవచ్చు కదా. అసలు ఆమె నేల్కి పెడతా కనబడని కలర్లు
ఇంట్లో ఉన్నాయి కదా, డీప్ ఫ్రిడ్జ్ లో బొచ్చడు ఉన్నాయి అవి.
వద్దంట.
అది ఏదైనా సరే ఇంట్లో ఉన్నది ఎవరు నచ్చదు, బయట ఉన్నదే కావాలి.
అవి కావాలంటే అవి వద్దంట, అలిగింది అగో దాన్ని తిరుగుతా ఉంది.
ఏ నాని అంతే ఒకటి చెప్తుంటావా? నాని కూడా అలిగినప్పుడు ఆమె డిస్టర్బ్ చేయదు, ఇంకెక్కువ అలుగుతుంది.
మంచిగా నవ్వుతుంది తెలుసా ఇప్పుడు?
ఎక్కువ అలుగుతుంది ఎవరైనా సరే. ఏమంటారు
అలిగినప్పుడు ఊకే బతిమలాడినాం అనుకో ఇంకా ఎక్కువ అలుగుతుంది.
అట్లా. ఈ జుట్టు ఎందుకు ఇట్లా అయింది? కటింగ్ చేయించినప్పుడు ఎట్లుంటుంది గట్ల ఉంది అని జుట్టు.
కటింగ్ చేపియాలి.
ఎడ పెరిగింది దానికి? పెరిగినాక పెరిగింది.
ఈ చెవులో కడుసు.
చెవుల కాడ అంటే నేను కట్ చేస్తుంది అవి.
కట్ చేస్తావు?
నేను చేస్తా, నాకు వచ్చు. అప్పుడు అన్నకి వేయలేదా నేను?
చెయ్యి మరి.
మాకైతే అప్పుడు అమ్మనే చేస్తున్నా కటింగ్.
ఈడ పెరిగిందంట.
ఆడ పెరిగిందా ఈడ పెరిగిందా? కట్ చేద్దాం కట్ చేద్దాం. ఏమైంది? కాలు కొచ్చుకుంటారా? రైట్. మార్కెట్ మంచిగా ఉందా?
మార్కెట్ మంచిగా.
ఏమన్నా తెచ్చిరా తిననీకి?
క్యాబేజీ పకోడీ. ఇగో వీడు ఆ బండిని చూసి ఏనో వెనకాలంగా ఉంటే దాన్ని పెదవులు చప్పరించుకుంటూ చూపిస్తా ఉన్నాడు. అది ఇప్పియకపోతే కూడా ఏడుస్తున్నాడు.
కడుక్కొని రాపోరు, ఇంట్లో చేద్దాం. కిచెన్లో లైట్ వేసినామా పని స్టార్ట్. ఇప్పుడు నైట్ రొట్టెలు చేస్తారా రైస్ చేస్తారా?
రైసే పెట్టాలి, రొట్టెలకి పిండి లేదు, పట్టియాలి.
రైస్ అయితే నేను పెరుగు తెచ్చుకుంటా.
అవన్నీ జొన్నలు అవన్నీ కిందికి తీసుకొచ్చినాం అనుకో, అన్ని చేసి పెట్టేస్తా.
చల్లగా ఉన్నాయి అవి.
ఏం కాదు,
తీసుకొస్తా మరి. అంటే పట్టేయడానికి అన్ని రెడీ చేసి పెడతావా? ఓకే మరి పట్టించుకురాలి ఇప్పుడు.
పట్టించుకురా, తీసుకురా.
ఏ వద్దు, వద్దు, వద్దు. రేపు పోతా, రేపు పోతా.
నిన్న ఎండకైనా ఇవ్వాలి ఎండకు.
రేపు పోతుంది ఈరోజు.
అవి తీసుకురా, బకెట్లో పోసి పెడతా, రేపు పొద్దున పోయి పట్టించుకో.
ఓకే డన్. ఏవో తెచ్చినా కదా తిందామని.
ఇవే ఇంకేమున్నాయి? ఈ పొట్లానికి ఇద్దరు కొట్లాడుతుర్రా.
ఏం నాని ఆల్రెడీ తింటున్నావు సమోసానా?
కాదు, క్యాబేజీ పకోడీ.
పకోడియా? తిన్నాను. నువ్వు నీ కోటి తమ్ముని కోటి. తమ్ముడేట్రా తమ్ముడు?
ఆడు చూడరా.
ఏ తిన తింటున్నా అలానే. ఆడు వెరైటీ కూడా కటింగ్ అట్లా ఎంటికట్లా పైకి లేస్తే.
ఇక
నువ్వు తింటా శిరీష?
చాయ్ తాగు.
ఈ టైం చాయ్ తాగుతారా?
చలి పెడుతుంది.
ఎందుకు సాయంత్రం తాగలే?
తాళ మార్కెట్కి పోయి.
అరే నిజంగా ఇవాళ మీరు చాలా గ్రేట్.
మస్తు పని అయింది, ఇల్లు కడిగిన అయింది, బట్టలు అయినాయి, తానాలు అయినాయి, పిల్లలకు తానాలు అయినాయి.
పొద్దంతా అదే పని ఇవాళ, అసలు రెస్ట్ తీసుకున్నట్టే లేదు.
అందుకనే ఇక ఇప్పుడు చాయ్
సో పాలకూర, అది
పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరపకాయలు. ఇంకేమైంది తెచ్చారు?
పాలకూర మొన్న మార్కెట్లో తెచ్చింది.
మొన్న మార్కెట్ తెచ్చింది, ఇప్పటిదాకా ఉండలే కదా.
4-5 కట్టలు తీసుకున్నా. అమ్మోళ్ళు వెళ్ళిపోయారు కదా, అమ్మోళ్ళు పోయినాక పప్పు వేసిన మనకి. ఒక్కసారే వేసిన పప్పు అంతే. ఇక ఇప్పుడు మళ్ళీ పప్పు వేస్తాం.
మరి ఈరోజు చేస్తారా?
ఇప్పుడు అదే పప్పు.
ఈరోజు చేసారు, ఈరోజు అయిపోతుంది. ఇంకేం తెచ్చారు?
ఇంకా దొండకాయ, వంకాయ.
ఈరోజు వండింది దొండకాయనే కదా మనం కూడా. దొండకాయ, వంకాయలు దొరుకుతాయి అసలు మన ఊళ్ళో అన్ని దొరుకుతున్నాయి.
వంకాయలు.
ఏమైందన్నా?
ఉన్నాయి.
ఏంటిరా ఈ బ్లాక్ కవర్లు ఏంటిరా?
వంకాయ.
వంకాయలు. అది ఇదేమంటారు మెంతం కూర.
ఇది
మెంతం కూర ఒకటే కట్ట తెచ్చిరంది, దేనికైనా వాడతారు కదా.
చిక్కుడు వేలకి.
చిక్కుడు వాళ్ళకే వాడతారా?
తీసుకుందాం.
తొక్కు చేస్తే అది ఏమంత రాదు.
అవు, తొక్కు వేయద్దు కర్రీస్లలో, అప్పుడప్పుడు వేసుకుంటారు. మెంతం కూర అదే.
చిక్కుడుకాయలకే మంచిది.
టమాటా కూర కూడా వేస్తారు. టమాటా కూర మెంతం కూర వేస్తేనే బాగుంటుంది.
వంకాయ కూరలా వేస్తారు, మంచిగా ఉంటుంది. కానీ మనం వంకాయ కొంచెమే తింటాం, ఎవరం తినము. చిక్కుడుకాయలకే అని చెప్పి.
ఇప్పుడు ఈ వారం వస్తాయి కూరగాయలు?
వారంకి ఎక్కువ అయితే.
వారం ఎక్కువ అయితే. అరే, ఈ టమాటాలు రా.
అంటే పొద్దున సాయంత్రం వండితే గురువారం వరకు ఖతం అయిపోతుంది.
మరి మీరు ఒకటే ఇప్పుడు వండుతారా ఏంది?
మరి ఇప్పుడు ఎప్పుడు మొన్న అమ్మోళ్ళు పోయినప్పటి నుంచి ఒకసారో రెండు సార్లు నేను అంతే. ఒకసారి మొన్న పెళ్ళికే పోయినాం.
అంటే ఎట్లా చేస్తా? ఆహా, అట్లా అవుతున్నాయా? ఇంకోటి ఏంటంటే ఒక్కోసారి మధ్యాహ్నం వండితే కూడా సాయంత్రం కూడా అదే కర్రీలు అవుతాయి. ఇప్పుడు ఏముందా?
కూరలు ఎక్కువనే.
ఇప్పుడు కర్రీ ఉందా?
ఉంటుంది కొంచెం.
కొంచెం ఉంటుంది, ఎందుకంటే మధ్యాహ్నం చాలా కనబడ్డా నాకు. రే రే రే, చాయ్ వచ్చింది రా పిన్ని. ఏ కాలుతుంది, ఇట్రా క్రియాంష్, ఇట్రా. చాయ్ తాగుతావు నాని? అవు, ఏమో చూడు, స్టూల్ వేసుకొని మరి నీళ్ళు అంతలేవు అని చెప్పి స్టూల్ వేసుకొని మరి పైన అబ్బో అబ్బో నానే దా చాలా ఆయన కూడా కాడ కొన్ని రా నాన్న. ఆమె కూడా ఇచ్చేస్తాయి. చాయ్ పోయంగానే తాగాలి శిరీష, ఓ అర్ధగంట తర్వాత తాగుతారు మీరు.
ఉన్నాయా, పొంగుతున్నాయని నీకోసం నిలబడి.
ఎప్పుడైనా సరే మస్తు అబ్జర్వ్ చేసిన, చాయ్ పోసుకుంటారు, చాయ్ మొత్తం చల్ల అయినాక తాగుతారు, అవునా?
వస్తుంది.
నిజం చెప్పురి.
నాకు మరి అంత గరం మీద తాగుద్ది.
అది చల్ల అయినాక కోల్డ్, మీకు కోల్డ్ కాఫీ అయితేనే బెటర్.
మరి అంత.
మరి కోల్డ్ కాఫీ అంటే ఇట్లా స్ట్రా వేసుకొని తాగుతారు చూడు.
జర్నీ సినిమాలు ఉంటుంది చూడు.
జర్నీ తిన్న మొన్న చూసిరు కదా, అట్లా గడగడ గడగడ తాగాలి.
వేడిగుంటే నాకే కలుగుతుంది. నాకు అట్లా మస్తు సార్లు ఎక్స్పీరియన్స్ అయ్యింది. అందుకే వేడి మీద తాగను.
నాకు, అమ్మకు, నాన్నకైతే వేడి వేడి చాయ్ 2 నిమిషాలు కథం పెట్టేస్తాం.
అమ్మ 2 నిమిషాలు కథం.
అందుకంటే బాగా అలవాటు. ఎర్లీ మార్నింగ్ మబ్బులు లేవంగానే ఫస్ట్ చాయ్ తాగుతాం కదా, బాగా అలవాటు అది. నాని పోయి పని చెప్పా, పోయి పని చేయరా, పోయి పని చేయరా, పాలు వంగితే మళ్ళా. హాయ్ నాని. అరే ఎగ్ ఎర్లీ మార్నింగ్ పొద్దుగాల తింటారు రా, ఈ సాయంత్రం పూట తినరు.
నేను లేట్గా తిన్నా మరి అందుకే.
లేట్గా తిన్నావా ఆల్రెడీ? ఇదేంది మరి?
గుడ్డు.
మరి ఎప్పుడు తింటావు? ఆల్రెడీ తిన్నాను కదా.
తినలేదు.
అన్నీ ఉల్టా ఉల్టా మాట్లాడుతుంది మా నాన్నగాడు. టీవీ సౌండ్ తక్కువ పెట్టమంటే ఎక్కువ అంటది, ఎక్కువ అంటే తక్కువ అంటది. అన్నీ ఉల్టా మీ సవాళ్ళు.
కాదు, ఉల్టా. ఇప్పుడు ఆమె మనము కూడా ఆమె లాంగ్వేజ్ లోకి
పోతేనే మనకు గుర్తుంటుంది. చూసినా, టీవీ అని గుర్తొచ్చింది. ఆకలి అని ఆకలి అవుతుంది, మనం నీళ్ళు అయినప్పుడు మనకు నీళ్ళు తాగుబుద్ధి అవుతుంది. అన్నీ ఏది చేస్తే తాగుబుద్ధి అవుతుంది కదా నాని?
ఇంటికాడ మరి ఘోరంగా అవుతుంది.
పిల్లలు అన్నప్పుడు గట్టినే ఉంటారు, వాళ్ళ అల్లరే ఏమంటారు ఇక?
మనకు సంబరం కానీ.
అది ఇల్లు అన్నప్పుడు లొల్లి లొల్లి పెడితేనే ఇల్లు అంతా సందడి సందడి ఉంటుంది. సో ఈరోజు అయితే మన ఇంట్లో రాత్రి పూట పాలకూర పఫేనా?
పాలకూర పప్పు. పప్పే.
ఎవరికో ఫోన్ వస్తున్నట్టుంది, రింగ్టోన్ వినబడుతుంది. నువ్వేం చేస్తున్నావు శిరీషాడ?
క్రియాంశ వండుతున్నా బాలామృతం.
క్రియాంశక. ఆహా, ఈడ ఈమె ఎగ్గు తింటుంది, వీనికి బాలామృతం. వీని హెయిర్ స్టైల్ నాకు వెరైటీ అనిపిస్తుంది. ఒకసారి చూడరా.
ఆయన కానీ అలా ఫస్ట్ కొత్త మళ్ళీ శుక్రవారం ఎందుకు అని అనిపిస్తుంది.
క్రియాంశ్. ఏంది కటింగ్ షాపా? ఇప్పుడు ఏమొద్దు, నెక్స్ట్ వీక్ చేపిద్దాం.
అయినా మళ్ళీ అలా శుక్రవారం కదా, ఎందుకు అన్నట్టు ఊరుకున్నా.
వద్దు, నెక్స్ట్ వీక్ చిన్న కట్ చేసుకున్నామంటే అది బాగుంటుంది. అరే అత్త వచ్చిందిరో. చలి పెడతలే జ్యోతి? చలి చలి లేదు అసలు, పొద్దున్న నుంచి చలి లేదు.
ఏ పెడతలేరు కదా. అవును.
వా, what a surprise, sudden surprise. లోపల రెడీ అయితే బండి కూడా. నాని ఎప్పుడు వచ్చినావు అడుగురా, అడుగుపోరా, పో అత్తను అడుగుపో, ఎప్పుడు వచ్చినావు అని.
అత్త అని అడుగురా.
అమ్మమ్మరా.
సరే జ్యోతి, కాలు ఆడుకున్నారు, కాలు ఆడుకున్నారు. వాసన వస్తుందా? ఏం వాసన వస్తుంది?
కేక్ వాసన వస్తుందంట.
కేక్ ఏడుంది? మన ఇంట్లో కేకే లేదుగా, మా ఇంట్లో కేకే లేదు అసలు.
బాగా తినేసి వచ్చినట్టుంది కేక్. నేను ఎడదిల్లే గబ్బు గబ్బు వస్తుంది వాసన.
ఏం వాసన జ్యోతి? ఏ క్రియాంచు రాయిలో బంగారు పండులో వాళ్ళు తినిపెట్టాలంటే పెద్ద రామగొస్తుంది. ఈ అత్త వచ్చింది, అత్త పట్టుకుంటుంది ఇప్పటి నుంచి కదా.
ఏంటి
జ్యోతి కప్ప చెప్పాలి వానికి అన్నం తినేవాడు.
ఆడిసిరేస్తా.
ఏం కాదు జ్యోతి, మంచి తింటాడు.
ఇక మంచిగా తింటే అయితే ఏం కాదు కానీ ఇంకా
అయ్యా అయ్యా భయపడుతున్నాడు. దా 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 పెట్టు పెట్టు, తొందర పెట్టొద్దు దానికి,
వాడు తినాలి.
తినాలి. ఏం ఇదే జ్యోతి,
ఆగు.
గిరి ఒకసారి పేతురి
జ్యోతి టీ పెట్టు, జ్యోతి టీ పెట్టు, టీ పెట్టు, టీ పెట్టు. రే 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 క్రియాంచు బాబు ఇంత లేడు. అయిందా అన్నము?
అయితే పొయ్యి మీద ఉంది.
లాస్ట్కి వచ్చేసిందా? ఏ పప్పు పెట్టిరా? పాలకూర పప్పు.
పప్పు అటు అన్నం ఇటు బ్రౌన్ రైస్ అడిగి పెడుతున్నా.
పప్పకా? రైట్. కానీ హలో బాబు క్రియాంచు ఎత్తుకోవాలా?
ఎత్తుకుంటే దెబ్బ దెబ్బ.
అదా
Welcome to చలికాలం. మా జ్యోతికి చలి అంటే చాలా ఇష్టం, అందుకనే చలి 6 నెలలకు ఒకసారి అట్లా వచ్చిపోతూ ఉంటుంది. నిజంగా చలి అంటే చాలా ఇష్టం జ్యోతికి.
అదే ఎప్పుడు జ్యోతితోనే ఉంటారా?
ఇక్కడ ఇంకోటి
సరే ఎప్పుడు పోదు అది.
ఎప్పుడు 6 నెలలకు ఒకసారి మనకు వస్తే, సంవత్సరానికి ఒకసారి చలి మనకు వస్తే.
ఈరోజు పోయిందన్న, ఎక్కువసార్లు పెడతలేదు కానీ
ఆమెకి ఎప్పటికి ఉంటుంది?
సంవత్సరం మొత్తం వస్తుంది నాకు.
అది ఎప్పటికి ఉంటుంది.
అమ్మా ఇట్లనే కొడతా మరి,
రోజు కొబ్బరి కూర కొట్టింది చూసినావారా?
కొడతా, ఈయన్ని కూడా కొడతా.
అయ్యా వాడేమన్నా జ్యోతి నేను
కొడదామారా? గుద్దుదామారా? చెప్పు.
వాడికి ఏం చేయాలో అర్థమవుతుంది, సిగ్గుపడుతున్నాడు. అత్త
ఓకే సార్.
అత్త అత్త ఎవరు రైలు?
సోమ్
జ్యోతి
జ్యోతి ఏది? జ్యోతి
అయ్యో అక్క చూపిస్తున్నాడు.
అరే నన్ను చూపిస్తావు కదరా.
అత్త ఏదిరా? అత్త ఏది? అత్త ఏమనేనా?
ఏమే అత్త ఏమైనా
కొట్టు ఇట్లా కొట్టు అత్త.
అబ్బా నాని
కొడు.
వద్దు బేటా, కొట్టొద్దు అట్లా. ఏమన్నా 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 వద్దు ఇంటున్నాడు, డిస్టర్బ్ చేయకురాబా.
రేపు పట్టించాల్సిన జొన్నలు అయితే రెడీ అయిపోయినాయి. ఏమేం కలిపిన వాళ్ళ?
ఇంకా కలపలే.
ఇంకా కలపలే, ఓన్లీ జొన్నలు మాత్రమే కలిపారు. అంటే ఈ జొన్నలు అంటే ఇది తెల్ల జొన్నలు, ఇవి ఇంకా ఇట్లుంటాయి తెల్ల జొన్నలు. కొనుక్కొచ్చుకోరు, ఒక 5 కిలోలు అయితే మస్తు అవుతాయి. ఈ 5 కిలోల తర్వాత ఇవి వచ్చేసి గోధుమలు, గోధుమలు ఒక 2 కిలోలు కొనుక్కొచ్చుకోరి.
కిలోనే బావా.
కిలోనేనా? 1 కిలో కొనుక్కొచ్చుకోరి. ఇవి 5 కిలోలు, ఇది 1 కిలో, 2 మిక్స్ అయినాగా.
జొన్నలు 6 కిలోలు. ఇగో.
రైట్, 6 కిలోల జొన్నలేమో 6 కిలోలు, ఇవేమో కిలా. నెక్స్ట్ దాంతోపాటు దీంట్లోనే వీటిని ఏమంటారు, సద్దలు అటు, ఇవి సజ్జలు,
సద్దలు సద్దలు సజ్జలు కాదు.
సద్దలు, సద్దలు అంటే ఇస్తారట.
జ్యోతి నాకన్నా పెద్ద అవుతారా?
అది తర్వాత సద్దలు. దాని తర్వాత రాగులు,
టైదరు
రాగులు అంటే తైదలు, తైద పిండి అంటాం మేము దీన్ని. ఇవన్నిటిని ఓ రాములు చేతులు ఓ క్రియాంశు.
మళ్ళీ బియ్యం పోస్తారు.
దీంట్లోనే దొడ్డు బియ్యం తెచ్చుకోరి, ఎందుకంటే మళ్ళీ కూపన్ ఇస్తారు కదా, కూపన్ కార్డు పోయి ఒక గ్లాస్, ఈ గ్లాస్ మీ దగ్గర ఉండాలి చూడు తప్పకుండా. ఇలాంటి గ్లాస్ కొనుక్కొచ్చుకోరు ఫస్ట్. దాంతో 2 గ్లాసులు పోసింది. దాని తర్వాత ఎవరైనా చిన్న పిల్లగాలు ఉంటే ఇట్లా చేయి పెట్టి మరి
అట్లా క్రియాస్ లెక్క చిన్న పిల్లలు ఉంటే ఇట్లా కలపాలి,
అరే రామా,
కలపని చెప్పుకొని
మంచిది అనమాట.
వీని తీసుకో శేఖర్, ఇవన్నీ కింద పోస్తారు మళ్ళా.
మంచిది అన్నమాట. అయ్యో క్రియాంశ్ దూరం పెట్టేసిందారా నేను
అట్లా అలగాలన్నమాట పిల్లలు, అట్లా అలిగితే మంచిది.
ఇట్లా అనాలి. దాని తర్వాత అన్న చెల్లెలు ఇద్దరు ఉండాలి నడుపుళ్ళు, వాళ్ళిద్దరు కొట్లాడుకోవాలి అట్లా. అయ్యే క్రియాంశ్ వద్దురా.
ఇక అన్నకి చూడు ఒకసారి.
హైట్ హైట్ చూసుకుంటున్నా, నాకన్నా హైటే ఇది.
కాంతి ఏం లాభం
గట్ల అంటావు ఎందుకు బావ?
ఇప్పుడు, హైట్ అయితే ఏం లాభం?
అంటే పెళ్ళి కాకముందుకే హైట్ కావాలనా?
పోలీస్ ఏమైనా పోలీస్ జాబ్ ఏమైనా చేసేది ఉందా ఇప్పుడు ఆమె? రైట్, వీటిని రేపు పొద్దుగాల ఇప్పుడు ఇట్లా కలిపి పెట్టి రేపు పొద్దుగాల పట్టేయాలన్నట్టు.
అంటే ఇప్పుడు టైం లేదు కదా.
మీకు టైం ఉంటే ఇప్పుడు పట్టించుకోవచ్చు, మాకు టైం లేదు కాబట్టి రేపు పొద్దున. ఇగో కింద క్రియాంశ్ పడ్డాడు, ఇది పడిపోయింది కదా క్రియాంశ్, మూత పెట్టేసి అయిపోయింది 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 అయిపోయి ఇంకేం మూత దులుపుకాయిగా అయిపోయింది, దులుపుకాయిగా. అత్తేదిరా, అత్తేది, అత్త అత్తేదిరా క్రియాంశ్ అత్తేది ఎవరైనా అత్త.
పోతుంది మళ్ళా.
మళ్ళా మళ్ళా
మహేంద్ర ట్రాక్టరు నాదేలే రాములు
ఇగో ఇట్లా
అని వాళ్ళు నేర్పించిరా స్టెప్
అదే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు ఒక్కోసారి.
రా మళ్ళా.
దాచుకున్నాడా.
ఎక్కువ అయితే ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు, ఇట్లా ఇట్లా అంటారు.
అలా చేస్తున్నారు.
అలా పిన్ని స్టెప్, అది పిన్ని, అలా పిన్ని బాగా చేస్తుంది.
అరే ఇట్లనే వేసుకోవాలి పిన్ని స్టెప్ అయితే ఇట్లా.
బుల్లెట్ బండా కాదు, ఇట్లా అంటది.
వాళ్ళ అమ్మదైతే ఇట్లా ఇట్లా కైట్కి ఇట్లా గుంజుతుంది ఇట్లా.
అదే అదే నేను కూడా నేర్పిస్తా జ్యోతి, ఒకరోజు బయట పెట్టాలి కూడా.
అవో ఈ నాన్నగారు చూడు.
వీళ్ళు నైట్ పడుకునే ముందు పొద్దుంత ఎంత పని చేస్తారో మళ్ళీ పడుకునేటప్పుడు కూడా ఇంత పని ఉంటుంది అన్నట్టు వీళ్ళకు. ఇన్ని గిన్నెలు ఉంటాయి, ఆ గిన్నెలన్నీ శిరీష తోమాలి. దాని తర్వాత ఈడనేమో ఏమేమి పెట్టిన వల్ల పొద్దుటికి రవ్వ ఇప్పుడు కడిగి పెడితే రవ్వ అవుతుంది.
అది ఉత్తి రవ్వనే బావ, ఇప్పుడు కడిగి పెట్టాలి.
దాని తర్వాత ఇది
పప్పంలో కలిపితే పని అయిపోతుంది.
పప్పంలో కలిపితే పని అయిపోతుంది. దాని తర్వాత నానబెట్టుకోవాల్సినవన్నీ మళ్ళీ నానబెట్టుకోవాలి.
ఇప్పుడు అవి నానబెడతాను, ఆడికే వస్తున్నా.
ఏమేమి నానబెట్టుకోవాలో అన్నీ నానబెట్టుకోవాల్సి వస్తుంది. మళ్ళీ
జ్యోతి ఇక కానీ ఏ దా జ్యోతి, నువ్వు అట్లా చేయొద్దు. దా.
ఏమేం జ్యోతి, ఏందట పని చేయమంటుందా? మెల్ల మెల్ల గుడ్లు నీ పక్కకు.
ఎందుకులే, కామెంట్ అంటే
ఏమేం జ్యోతి?
మొన్న అక్క వచ్చింది కదా, నువ్వైతే మంచిగా చేస్తున్నావు, జ్యోతి అయితే పని ఏది అని పెట్టిరు కామెంట్.
నిజమే కదా మరి.
మరి నేను కూడా అదే అంటున్నా కదా అన్న, నేను చేయనని తెలుసా?
పాపం కైతాక అసలు ఎప్పుడు ఖాళీ ఉండకపోతుండే.
ఆమె ఇప్పుడు కాదు, ఆమె అప్పటి నుంచి అయినా అంత కూడా పని చేయదు చెల్లె.
ఎవరు? నిజం ఒప్పుకోవాలి జ్యోతి.
అప్పటి నుంచి అయినా చేయదు.
కింద పడతాను నేను.
నేను వచ్చినప్పటి నుంచి మొత్తం బంద్. అంటే అప్పుడప్పుడు అంటే నేను రాకముందుకు మస్తు చేసిందేమో కానీ నేను వచ్చినప్పటి నుంచి మొత్తం బంద్.
నువ్వు చేయలే ఎక్కువ.
అందుకనే ఇట్లుంది.
కాలుతుంది.
లావైందా సన్నగా?
ఓమో కండ చూడు జ్యోతి ఎట్లుందో. ఏమన్నావు అట్లే ఉండాలి అది.
నా కట్ చేయి దాంట్లో పిచ్చి పిచ్చి చేయకన్నీ చూడు.
చూడు ఫ్రెండ్స్, కట్ చేసుడు ఏం లేదు, ఎట్లుందో అట్లే ఉండాలి. నీ ఒరిజినల్ టీచర్ లాంగ్వేజ్ తెలవాలిగా. అయిపోయినాయా? 1 2 3. ఇందులోనేమో బాదాం, ఇగో ఇందులోనేమో అలలో రెండు ఉన్నాయిగా. ఓకే రైట్ ఓకే.
అందరికీ బావా.
ఇగో పొద్దున నాకు మోషన్స్ అయిపోయినాయి అంటే దానికోసం నువ్వే నీకు ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి అవేంటి అవి ఏంటి అవి
నానబెట్టిన బావా ఇది చూడు. సాబ్దాన్ బియ్యం.
సాబ్దాన్ బియ్యము నానబెట్టిన, కానీ ఆడికి పోయినాం కదా, ఆడికి పోయినాం.
సాబ్జాన్ బిందెం నానబెట్టింది. నాకు ఇంతవరకు అది చేయలే, కానీ
రేపు స్వీట్కి అవుతుంది.
రేపు స్వీట్కి అవుతుంది. కానీ నేను ఎవరి కోసం నానబెట్టిన?
స్వీట్ ఎవరు అడుగు.
ఎవరు స్వీట్?
నేనే స్వీట్.
స్వీటీ.
ఒకప్పుడు నా పేరు అదే బావా, ఈడికి స్వీటీ అని.
ఫేస్బుక్లో నీ పేరు ఏం పేరు ఉంటుంది? స్వీటీ.
చింత కింది స్వీటీ.
స్వీటీ చింతకింది స్వీటీ ఫేస్బుక్ ఐడి.
ఏ మళ్ళీ చెప్పక, మళ్ళీ చెక్ చేయాలి.
ఏముంది ఇప్పుడు? ఏడుంది అసలు? నీ అకౌంట్ ఉందా?
మీ పైన లేదు, క్లోజ్ చేసేసినాం కానీ నేనే మర్చిపోతున్నా ఏం నానబెట్టాలని.
నీ అకౌంట్ క్లోజ్ అయిపోయింది అప్పుడే. టైం వచ్చేసి 8 కావస్తా ఉంది. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు శనివారం కాబట్టి దీపం ముట్టిస్తారు. మంచి ఇల్లంతా కడిగిరు, శుభ్రం చేసిరు. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది శనివారం రోజు, బుధవారం రోజు మన ఇంటికాడ. ఈడనేమో పాలు పెట్టిరు, ఇటు సైడు పాలు మరుగుతూ ఉన్నాయి, ఇటేమో చాయ్ పెట్టిరు, జ్యోతి తాగుతారట చాయ్. ఇక ఇవేమో రాత్రి పెట్టినాయి, ఇగో రాత్రి పెడితే ఈ విధంగా అవుతాయి అన్నట్టు. ఇది పరిస్థితి. ఇవి ఇట్లా మనం తినేసేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఎవరి పని మీద వాళ్ళు ఉన్నారు. పుల్ల పుల్ల వాసన వస్తుంది, ఏందబ్బా అనుకున్నా. రాత్రి నానబెట్టింది కదా, ఇడ్లీ అనుకుంటా నాకు తెలిసి. ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనుకుంటున్నా, మరి ఏం పెడతారో తెలియదు ఇక. ఈడనేమో జ్యోతి వచ్చేసి మంచిగా చలికాలం. అబ్బా ఓ my God,
మంచు.
మంచు చూడు ఎట్లా వస్తుందో. ఓ రాములా, అసలు ఏం కనిపిస్తలేదు. రోడ్డు కనిపించేది ఈ నుంచి రోడే కనిపిస్తలేదు. వా, విలేజ్ లైఫ్ అంటే ఇట్లా ఉండాలి. ఇట్లా పెంకుటిల్లు ఉండాలి, పెంకుటిల్లు పక్కకు మంచి చుట్టూ ఉండాలి, గోడలు ఉండవద్దు, మంచిగా ఉండాలి. ఇట్లా చెట్లు ఉండాలి, చెట్లు పక్కన మధ్యలో పెంకుటిల్లు ఉండాలి. ఇది చూడు అసలు ఏమైనా కనిపిస్తుందో? ఏం కనిపిస్తలేదు. చలికాలం అంటే ఒరిజినల్ చలికాలం ఇది. ఏయ్ మెల్లగరారా.
జ్యోతి, welcome to చలికాలం.
చాలా అంటే మనం రాత్రి అంటే
లేవంగానే పోయి ఇక్కడ కూర్చున్నావు కదా.
ఇప్పుడే వచ్చిందన్న నేను పోయి కాడికి.
మీ ఇంటికాడ ఎక్కువ ఉందా చలి, మా ఇంటికాడ ఎక్కువ ఉందా?
ఈడ లేదు, ఆడలేదు, చలి లేదంతే.
చలి లేదు కానీ ఈరోజు కొంచెం తక్కువ ఉంది. నిన్న నుంచే తక్కువ ఉంది చలి. మొన్న బాగుండే, మొన్న 2 రోజులు చుక్కలు కనిపించింది, బయటికి వెళ్ళని.
అవును.
ఈరోజు కొంచెం తక్కువనే ఉంది. మీ వీడియో పరిస్థితి ఏంది?
వీడియో పరిస్థితి ఏముంది, ఇక వస్తాయి మధ్య మధ్యలో
మధ్య మధ్యలో వస్తాయి, రోజు రావు.
రావు.
Very good, all the best, happy journey.
Thank you.
Hi Swapna, good morning.
Good morning.
నిజంగా ఇడ్లీకే చెప్పిన నేను, ఇడ్లీ అనుకున్నా, నాకు తెలియదు యాక్చువల్లీ, ఏదో ఒకటి అన్నా ఇడ్లీయా అనుకున్నా, ఇడ్లీయా నిజంగానే.
మరి అది ఇడ్లీ మరి
కానీ ఎప్పుడు కావాలి స్వప్న, అదే ఉప్మా వస్తే అందరికి ఒకటేసారి ఒక్కటే ప్లేట్లో అయిపోతుండే.
ఒకటే ప్లేట్లో అయిపోతుంది కానీ నాయన ఉప్మా తినడు.
నాన్న ఉప్మా తినడా? వా, దొడ్డు ఉప్మా పోసేది ఉంటే దొడ్డు తింటాడే.
ఇక ఏమో ఇది రుబ్బినా కదా, అది రేపట్లో పోసుకుంటా పోతుంది.
ఒక ఇడ్లీ అయిపోయింది, 2 ఇడ్లీలు, ఇంకొంచెం వేయాలా, 3 ఇడ్లీలు, 4 ఇడ్లీలు, వా కథం, ఒక ప్లేట్ కంప్లీట్.
ఇవి ఉబ్బుతాయి బావా,
చిన్న చిన్న స్పూన్లతో వేస్తే ఎన్ని నిమిషాలు ఎలా అవుతాయి ఇది?
నాకు చేయితోటే ఫాస్ట్ ఫాస్ట్ వస్తుంది.
చేతితోటి ఎట్లా అంటే అట్లా అట్లా కూడా వేయచ్చా?
మరి షాప్లలో ఎట్లా ఇస్తారు?
చేతితోటి వేస్తారా?
నాకు అదే అలవాటు.
వావ్, టిఫిన్ అందుకని టిఫిన్ సెంటర్లో పనిచేసిన వాళ్ళని చేసుకోవాలి.
నన్ను చేసుకున్నావు నువ్వు,
ఫుల్ ఫుల్ అంటే ఫుల్ వంటలు తినవచ్చు, వెరైటీ వెరైటీ వంటలు తినవచ్చు. కర్రీలు కావాలంటే కర్రీ పాయింట్లో పని చేయాలి.
నేను చేసిన కానీ మాకు ఉండేయే అవన్నీ.